భాగవతరా దొడ్డు మల్లనా మాన మల్లనా మాన మల్ల అంచీరు పద్య బంధు ధర్మం పరా దొడ్డు బోడు పోడు దొడ్డు దొడ్డు గత బిఎంపిని ఒక మానవారు పిను దొడ్డుతున్న మానోను బట్టి బట్టి సంపాదన మళ్ళు దొడ్డు జమకి పోడు దొడ్డుతున్నాయి మర్యాద పాపద మర్యాద ఉండే పండ్లే నరమాండీ దొడ్డుతున్న మర్యాద తన నాటికే వర్పు దొడ్డు ఎంచె మళ్ళీ తాజిడి పోయినామండే తరపున మన దాని లె తోర వారిపోయారు ఆ ఉమిలి తా పెట్టి ఏరు పులిసైపోయినా బిర్సాదిగా దొడ్డు మళ్ళపో బిర్సాదిగా మండే ఇత గుర్తాండే రే తామాలిందగర్టు భారీ మళ్ళా బేరమ్మ

ఇంచే బ్రహ్మద సత్యలోకడు భారీ చర్చానికి దరిద్ర లక్ష్మి గల ధన లక్ష్మి గల ఎంగి ఏర్పర్లు ఏర్పొర్లు పండ్లే పండ్లే పండేరుగా అదక బ్రహ్మదేవరి గల మండర్తికి పండ ఒర్తికి బేజరాబుని వండారు కడపుడ్ని అన్న అధ్యక్ష పోలే భూలోక పోలే శ్రేష్ఠిన కైతాలు పోలే నీకు ఉత్తరాయ పంపి ಮಧ್ಯಾಹ್ನ ಪೊರ್ತುಗೂ ಎನ್ನ ಅಜ್ಜರ್ ಬತ್ತಿರದಿಂದ ಕಲೆಮಿದ ಮಿತ್ ಕುದುಾಗ ರಡ್ಡು ಪೊರಿ ಹೋಗೋರ ಉಂತ್ಯರಿಗೆ ಕಂಡದ ಪುಣ್ಯ ಕಂಡದ ಪುಣ್ಯ ಬಂದಾಗ ಎಣ್ಣ ಅಜ್ಜರು ಎಣ್ಣಿಯರ್ಗೆ ಉನ್ಯ ಮಾರಿನ ದೇಸೋಡು ಬತ್ತಿರಿ ಬತ್ತಿನ ಅಂಕಲ್ ಇಲ್ಲದ ಜಾಲಿಗೆ ಶ್ರೇಷ್ಠ ಇಲ್ಲ ನೆಟ್ಟಿ ಎಂಕಲ್ ನೆಟ್ಟು ಏರ್ಪೋರ್ಲು ಏರ್ಪೋರ್ಲು ಬನ್ಲಿ ಏರ್ಪೋರ್ಲಿಂದ ಪನೋಲೆ ನೆಟ್ಟಿ ಏರ್ ನಿಕುಲ್ ಏರ್ ಗೆಂಡ್ಯಾರಿಗೆ ಅಲ್ಲ ಮೋಳು ದನ ಲಕ್ಷ್ಮಿ ಯಾನ ದರಿದ್ರ ಲಕ್ಷ್ಮಿ ಐಕೆ ಅಜ್ಜಿಯರ್ ಬಂಡ್ಯಾರಿಗ ದನ ದರಿದ್ರ ಲಕ್ಷ್ಮಿ ಒಂಚೂರು ಜಾಲ್ ಜಾತ್ತ ಪೋಲೆಗೆ ಅಲ್ಲಿ ಜಾಲ್ ಜಾತ್ತ ಪೋಯ್ ಪೋನಾಗ ಅಜ್ಜಿಯರ್ ಬಂಡ್ಯಾರಿಗೆ ದರಿದ್ರ ಲಕ್ಷ್ಮಿ ಇಲ್ಲ ಜಾತ್ತ ಪೋನ ಪೋರ್ಲು ಕಡೆ ಕೋರಿದೀನಿ ದನ ಲಕ್ಷ್ಮಿ ಇದೆ ಅಪ್ಪ ಇರು ಇಲ್ಲ ಉಲಾಯ್ ಕುಲ್ಲಿ ಆರ್ ದನ ಲಕ್ಷ್ಮಿ ಪೋದು ಇಲ್ಲ ಉಲಾಯ್ ಕುಲ್ಲಿ ఈ ఉలయకుల్లునా పొర్రులు ఆని కుల్దిన ధనలక్ష్మి ఈ కళ్ళ అజ బంధుజువాళ్ళు అవి ఎన్న అజర్న బిర్సాది ఒక బిసాదికే బండా బేర దండ గల్లెడుకు ఎప్పటి రాదు మోనె బాబాదు గు రాకుండా ఆయన తెలిపో ఒక గిరాక్ ఇలా అండిపోయారు అంగడి దాయబోపీని అర్ణమో పొద్దులు పుడావు どடுกร್ದೆ ತೊಂಡಲ ಅರನ ಮೋನಡನ್ ತೆልಕೆ ಅಂದ ಗೋಂಗುರಗ ಬೆದಲಕನೆ ಅಲ್ಪನ ಆ ಅಂಗಡಿ ಬರವೆಲ್ಲ ನಮ ಅಣ್ಣಾನ್ ಬೇರೆ ದಕು ಲೇಪಲ ತೆልತೊಂದು ಪೋ ಅವನ್ ಗಲ್ಲೆಡ್ ಗುದೊಂದು ತೆልತೊಂದು ತೆಟ್ಟ ಗಿರಾಕಿನ ನಮ್ಮ ತೆልಕೆ ಅಂಗಡದಲ್ಲ ಬತ್ತೆ ಅಡ ಬತ್ತೆ ಆತ ಈ ದಿನ ಒಂದ ತೆልಕೆ ನಷ್ಟಾವಾ ಆತ ಯದಲೆ ತೆಲ್ ಪರವೆಲ್ಲಿ ಹೌದನೆ ಯದಲೆ ತೆಲ್ತಣ್ಣ ಮಾರಲ್ಲೆ ಅಣ್ಣ ಅವನ್ ಗಿರಾಕಿ ದೂದು ತೆಲ್ಪೋ ಎನ್ನ ಕ್ರಮ ತೆልತೊಂಡೆ ಪುನಯ ఒక బేర బండ బిర్సాదిగా మండ కథ నెప్ప్య కాలు అత్ సత్యత కాలు కణకు దర్పుణి దేవరే మంగిరే బిర్సాదిగా కణకు ధర్తి దర్పుణాగా కూడా ఊరు శివ శివ పరమాత్మ అయ్యో దేవరేండి దేవేరు రప్ప ప్రత్యక్ష ఇత్యద కాలోడు దేవస్థన సుత్ బలి దంబెకాళ్ళు మండ తంటాలి దేవేరు బర్ఫారా

దేవరగల కూసం సత్యత కాలు సుల్దగులు ఉప్పారా మేము పరిశ్రమలు పోడు వండేరు గురు అని బంగారు దగ్గర అంత చెప్పారు నిన్న కుటార్యా అదా దానివి మాచర్లు ఇర్లేక అంగలప్పుడు బంగారు దాడు వజ్ర దాడు సత్యతకులు సత్యనే బొల్లి అనిపించండి అంతో చెప్పారు బంగారుదేని అత్తు వంచినే బొళ్ళిదే అందుబాటు అవులు అత్తుండి కడేకాయన కర్బత కుడారికి అంతో చెప్పారు ನಿನ್ನ ಕುಡಾರ್ ಅದಂಗ ಅರಂಟರೆ ಪೋಯೆಗ್ ದೇವೆರಿಗ್ಲ ಖುಷಿಯಂಡು ಉಂಬೆ ಪಾಪದೆ ಎಡ್ಡೆ ಅಂಚಿನೆ ಸತ್ತೆದೆ ಬಂಗಾರದೇನ್ ಬಂಗಾರ್ದೆನ್ ಬೊಳ್ಳಿದೆನ್ ಕರ್ಪದೆನ್ ಮೂಜೆನ್ಲ ಕೊರಿಯೆರ್ಗೆ ಕೊನೊ ಎಡ್ಡೆ ಅಲ ಅಂದ್ ಕತೆ ಮುಗಿ ಒ ಕತೆ ಮುಗಿಂದ್ ಕತೆ ಪನ್ಪುಣಿ ಆಂಡ್ ಮುಗಿ ಪುನಿರ ಮುಗಿದು ಹೀರೊಲ್ಲ ಬೇತೆ ಕಡೆಟ್ ಒಯ್ಸೊಂದ ಪೋಪಟ ಪೋಲೆ ಮಾರ್ಯಾರೆ ಪೋಪಿನ ನನ ಪೋಪಿನ ಗೊತ್ತಾತು ನೀ ರಾಮಸರ ಕುಟುನಗಾನೆ ಬಾಕಿ ದಗಲೆಂಡ ಉಡುಪು ಸಾಯ್ರ కథనానలా ఉంటా అవే కనుక తరపునయనా బుడేది ఒంజు వర్షం వర్తు బొక్క ఆకలి పర్పిన బుయోలు బుయోల్గే శివలు పూరిన శిమని ఆపిన బీక ఆపిన అంటే దెత్తు కొరిపిన నీ గంటులేరు బ్యాగ్ వస్తున్నాం అయ్యో దేవర్ దేవర్ దేవారు ఎండే దేవరు ప్రత్యక్షారు దాల్జ్జీ ఆ అన్న కుడారి బుడ్ది అన్న సొంత బుడేది బుడ్ది ఇండే బ్యాన్ ఇలా పరిశ్రమలు పొడి పండారు గుయ్యుని పొరులు తప్పండి నాకు చెప్పారు ఉంది నిన్న అదా మార్లు వస్తాడు అందండి సత్యత కాలే సత్యాల ఇదికేం లేక దేవేర్లకి ఎండారు అందమాని సత్యమండ ఇని దయసులు మండ అంతగా దేవేర్డ పంపి అంది దేవేరేనా రుడుమూజన్ కారు కడే కింద పుడేది అడేనాపుసి టోళ్ళ ఎన్నోట్టు దేరి అడ్ అనిచ్చిన కొన దప్ప ಐកាន់ ಸುರುಟೆ ಅಂದ ಬಂಡಿ ಅವ ಬಿರಸಾದಿ ಸತ್ಯರುನು ಸುಳ್ಳಾತೆ ಬದುಕುನ ಸಾದಿ ಬೇರೆ ಲಂಚನೆ ಬದುಕೋಡಪ್ಪ ಒಕ ಬ್ರಹ್ಮದೇವರ ನಾಲ್ಕು ಜನಕು ನಾಲ್ ಜಾತಿಗಳೆ ನಾಲ್ ಓರಣೆ ಅನ್ನು ಕೊರ್ತಾರ ಬ್ರಾಣೇರಿಗೆ ಬೂಲ್ದು ಬಣ್ಣ ಐತಾ ಕಪ್ಪು ದಕಲು ಬ್ರಾಣೇರಿ ಇದ್ಯಾ ನೀರ್ಲೋ ಇದೆ ಕಪ್ಪು ದಕಲು پورا ಬ್ರಾಣೇರಿ ಬ್ರಾಣೇರಿ ಮನಸು ಬೂಲ್ದು ಸತ್ಯಲೇ ಕೆಂಪು ಬಣ್ಣ ಸೂದ್ರರೇ ಕಪ್ಪು ಬಣ್ಣ ಎಂಕಲೆ ಬೇರೆ ದಕಲೇ ಮಂಜೋಲ್ ಬಣ್ಣ ಮಂಜೋಲ್ ಮಂಜೋಲ್ ಬಣ್ಣ ಕರ್ನ ಕಟ್ಟಿದ மஞ்சோள் ஒய்க்கு தீர்க்காரலா போனா நீர் மலத்து தேப்பி பண்ணு தீர்க்காரு பண்ணா கண்ணு கட்டு அஞ்சு போடப்பா தொட்டு ஓலா பூஜை தேவஸ்தான ఎలవరు చేస్తాను ఓపేరు చూపా జరకుండా విద్యార్థి దోల్ప పసాద్ండుందే నాడు ఒక ఇచ్చి నేను పరత్న ఆవులే బుడిపి పొసాత్తు తిక్కామని జిల్లాడేవాడు తన earth... ై క వర ేై అయిక మన humanity. ి ద్ి మాద పరి సత చూడ డో ్వస్త ప ోడ ి ప కై ర తోర గట్టక డ యల ట్ట న మ ర ి య పత మరి పోడి గత్య ోడ దవర దేవ జోడగాపना అడం బరద బతిన్న. మొక్క కన్నీ దేవత పోయారు బట్ గేంటర్గా నెట్ ఎర పుదాడు మంగళారతి అప్పండ కన్ననే బా అల్ల పుదాడే మళ్ళపి ఎంక పితాటిన కల్లా మంగళారీ అల్న పుదాడే వచ్చి మంగళారతి మాల్పి అంజన దేవత దా పోడప కైముగోడు మొక్క ఇళ్దా దేవరికి అవి భక్తిలో పోడు ಒಂತ ಆಸೆಲ್ಲರೆಮನಿಗೆ ದೊಡ್ಡ ಜಿಡ ದೊಡ್ಡ ಉಂದಪುಡಿ ಒಂಜಿ ಆಟದಲ್ಲಿ ಯಕ್ಷಗಾನ ಕಲಾವಿದನ ಹತ್ತು ಭಾಗವತನ ಇಲ್ಲಡೆಲ್ಲಿ ತುಂಬೋದು ಒಣಸು ಬಾಡಿ ತುಂಬೊಂಡ ತುಂಬ ಉಂಟಪ್ಪ ಹೊತ್ತದು ಕಣ್ಣುಕೂರ್ ಅಂದ್ ಎನ್ಪಿನಿ ದುಮ್ನಂದ ನಿದ್ರೆ ಉಂಡತ್ತಿ ಏರು ಬಲತಿದೆ ವಾ ಇಲ್ಲಾಡು ಉಂಟಿ ಗೊತ್ತು ಉಂಡೆ ಅವೇ ಬೈ ಆ ಭಾಗವತನ ಎದುಡ್ಡು ಉಂಟು ಆ ಮಣಿಪಾಡ್ಗೆ ಇರನ್ ಹೊಲಾತ್ಂಡು ಮಧ್ಯಾಹ್ನದ ಮಧ್ಯಾಹ್ನದ್ದು ರಾತ್ರಿ ಅಂಜನ ಕಲಾವಿದ ಇದ ಸನ್ಮಾನ ಅಲ್ಪಕ ಹಿರೇಗಂಜ್ ಎಲ್ಲ ದಾನಿ ತಾರೆ ಕಮ್ಮಿ ಕಮಿ ಒಮ್ಮಲೆ ಕುಟುಂಬ ಸಂಸಾರ ಬುಡ ಜೋಕೆ ಜನ ಸೇರೋಡತ್ತೆ ಜನ ಸೇರ್ದಿರ ಸನ್ಮಾನ ಅಂತ ಸಾಲ ಕೊಡ್ ಅಂಡಾಗ ಹಿರೇಗಂಜ್ ಬಾಕೆಟ್ ಎಲ್ಲ ಯಕ್ಷನ್ ಇದಿಲ್ಲ ಕೊರಕ ಹೋಣಕ ಮಾತ್ರ ಪೀರ ಕೊಡ್ತು ಎನ್ನ ಇಲ್ಲಿ ಗುಂಡಾಂತರ ಮಲ್ತೀರ್ನ ಎಲ್ಲಿ ಎಮಾನೆ ಆಗ ಬನ್ನಿ ಒಂದಿ ಒಕ್ಕಿರಕೋರಿಯ ಮಾತೇರ ಉಲ್ಕೋರಿ ಪಿರಕೋರಿ ಅಡ್ಡ ಎನ್ನ ಅಂಚ ಉಲ್ಕೋರಿ ಅಂಚಾ ಮಸ್ಪ ಅಂಗಡಿ ದಂಚಿ ಬರ್ಪ ಅಂಗಡಿ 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 ನಮ್ಮ ಬೀಗದ ದಂಚೆಂದಂಗದಂಗಡಿ ಬಂಗಾರದ ಬಂಗಾರದಂಗಡಿ ಬೀಗ ಕಿರಕಿ ಬೀಗ ಮೊಂಡ ಬಂಗಾರದ ಅಂಗಡಿ ಕಲ್ವೇ ಅಡ್ಡ ಎನ್ ಪಕ್ಕ ಸಿಗಿ ಬಲಿ ನೆಟ್ಟಿ ಎಂಪ ಬೀಗ ಎಂಬತ್ತು ಬೀಗ ದಯ ಪಾಡ್ತೀನಿ ಕಲ್ವೆ ಬೀಗ ತೂದೆ ದಾರುಣ నెట్ సమత్య బాకీ బాయ్ పునా వారే బొట్చు బాకీ దేవరేంజి కళ్ళు దేవరు ఒంక్ స్వామి పలత దేవరి కప్పు కప్పు పలత అంగడి దూల బూర్జీ తెడి అవి ఎన్న అమ్మరే మార్ అరే ఊత్ బతిపోతావున మార్లి కట్టు కట్టు ఉత్పత్తి పోతావును దేవేరిన మూతుంటే దేవేరు దమ్ము కట్టుదు కంటి పలుతుంటే ఆనమ్మని పుగే పద్ధతుండే కుల్వేర దేవేరి గుర్తలా తిక్కు దీని ఒక పత్తు కట్టు ఉత్పత్తి పత్తు కట్టు పత్తు కట్టు బేర ఇదేగే ఇది బేజారానగా మగే ఆయన ఇంకేది బేజారాపుణు అయికే పనిపిజ్ఞాన బోడు నమ్మ ఇల్లు ఎడ్డా తువడు అయితే యానిపోతావన అమ్మేరు లెక్క పత్తు కట్టు